నాగపాములతోటి వస్తున్న అతన్ని చూసి మేనకాదేవి అందిట తీసి ఈయన మా అల్లుడు అయి ఉండాడులే అనగానే వెంటనే నారదుడు అన్నట్ట, ఆయనే మీ అల్లుడు అనగానే చిచి నేను చస్తా ఈ సంబంధం ఒప్పుకోను, మా అమ్మాయి చేసుకోక చేసుకోక వీణా చేసుకుంటానంది, చస్తే ఒప్పుకోను, వీడిని కనుక మా అమ్మాయి పెళ్లి చేసుకుంటే నేను చచ్చి దాన్ని చంపేస్తానంటూ గబగబా వాళ్ళ ఆయన్ని పిలిచి నేను ఈ పెళ్లికి ఒప్పుకోను, అలా కనిపించాడు నాకు ఇప్పుడు పరమేశ్వరుడు కాబట్టి అలా దిగంబరంగా
పోతలేదా? లాస్ట్ 466 అదే కదా? చెప్పు మళ్ళీ చెప్పు.
దగ్గరికి పో, అట్లకెళ్ళి
కనిపించాడు, అలా ఒంటి నిండా భస్మ పూసుకుని ఎటువంటి ఆభరణాలు లేకుండా అలా ప్రమదగణాలతో కనిపించాడు, పిశాచాలతో కనిపించాడు కాబట్టి నేను ఈ పెళ్లికి ఒప్పుకోనంటే ఒప్పుకోనని మేనకాదేవి చెప్పింది.
99 చెప్పు చెప్పు చెప్పు. 99 5.
కూతుర్ని పిలిచి చివాట్లు పెట్టింది, నువ్వేంటే ఇలాంటి వాడిని చేసుకుంటాను, వీడి కోసం తపస్సు చేసింది అంటూ నానా రకాలుగా చెప్పింది. అప్పుడు నారదుడు నువ్వు కొంచెం శాంతం వహించమ్మా, అసలు ఆయన ఎలా ఉంటాడో చూడు అని మళ్ళీ పిలిపించగానే ఎంతో అందంగా ఉండేటటువంటి పరమశివుడు కనిపించాడు. సామాన్యంగా దేవతామూర్తుల్లో అందరికంటే చాలా అందంగా ఉండేది పరమశివుడేనండి.
ఈడ ప్రోగ్రామ్ కాడ ఉన్నాము మేము, రావాలనా నువ్వు వస్తావా అని అడుగు.
మన ప్రారంభం ఏంటంటే ఆయనకు ఒక నల్లటి రంగు వేసి ఫోటోలు చిత్రిస్తూ ఉంటాము.
స్విచ్ ఆఫ్ చేసిరా? ఇంకా రాలేదు, దర్శనం కాలేదు, కూర్చుందాం. ఇప్పుడు మా ఫోన్ కాల్ చూసి చేస్తాడు కదా, మనం నిన్న కూర్చున్నాం
పరమశివుడు శుద్ధ స్ఫటికంలా ఉంటాడు, చక్కటి తెలుపు రంగుతో నిగ నిగ మెరిసిపోతూ ఉంటాడు. అలాంటి శుద్ధ స్ఫటిక రంగులో ఉంటాడు పరమశివుడు.
వాళ్ళ ప్రోగ్రామ్ చూసి పోదాం.
అలా ఆభరణాలతో ఆయన కనిపించాడు. ఇక సుముహూర్తం నిశ్చయం దగ్గర పడుతోంది. వధూవరులిద్దరినీ కూడా ఎదురెదురుగా కూర్చోపెట్టారు. అమ్మవారి ప్రవర చెప్తున్నారు. అమ్మవారి ప్రవర చెప్పేశారు. సరే, మరి అయ్యవారి ప్రవర, ఆయనకి ప్రవరెవరు, తల్లెవరు, తండ్రెవరు, తాతెవరు, గోత్రం ఏంటి, ఏం చెప్పాలో తోచలేదు, ఏం చెప్పాలో తోచలేదు. అక్కడ ఉన్నటువంటి బ్రహ్మస్థానంలో కూర్చొని బ్రహ్మగారే కళ్యాణం చేయిస్తున్నారు.
కనిపిస్తలేదా?
బ్రహ్మగారిని అడిగారట, నాకేం తెలుసు పరమశివుడి గోత్రం, నాకేం తెలుసు పరమశివుడి యొక్క ప్రవర అన్నారట.
కనిపించకుంటే ఆడికి ముందుకు పోదామా?
ఇక తర్వాత వచ్చి నారదుడి దగ్గరికి వచ్చేసరికి నారదుడు చాలా ఆనందంతో తుంబురు మీటుకుంటూ ఉన్నట్టండి. చూస్తున్న వాళ్ళకి అందరికీ కూడా ఒళ్ళు మండిపోయిందిట. మాకేమో ప్రవర తెలియక, ఆయన యొక్క గోత్రం ఏంటో తెలియక మేమందరం ఆలోచిస్తుంటే ఇంతటికీ మూల పురుషుడు అయినటువంటి నువ్వు మటుకు చక్కగా తుంబురు వాయించుకుంటూ ఆనందంగా ఉంటావా అంటూ అంటే ఆయన నాగస్వరూపుడు, ఆయనకు ఒక గోత్రం ఏంటి, ప్రవర ఏంటి అని చెప్పగానే ఆయన నామాలనే ఆయన యొక్క గోత్రంగా పరమశివర గోత్రోద్భవస్య అంటూ ఆయన యొక్క పరమశివర గోత్రంలో పుట్టాడని వాళ్ళ యొక్క ప్రవర చెబుతూ హిమవంతుడు పరమశివుడి యొక్క పాదాలు కడుగుతున్నట్టండి.
అయ్యో గీడ కనిపిస్తుందా?
ఆ పాదాలు కడగడం అంటే మాటలుటండి. పరమశివుడు అంటే మాటలుట. ఆయనకి రూపముందా అంటే రూపం ఉంది, రూపం లేదా అంటే రూపము లేదు. ఘోరము అఘోరమైనటువంటి రూపాలు ధరించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు ఆ పరమశివుడు. అలాంటి పరమశివుణ్ణి చూడడమే మనకి కష్టమే. అలాంటిది ఆయన పాదాలు ముట్టుకుని కడిగేటటువంటి భాగ్యాన్ని పొందినటువంటి ఆ హిమవంతుడు ఇంకెంత గొప్పవాడండి. ఆయనకి ఆ పాదాలు కడుగుతూ ఉంటే కళ్ళమ్మట ఆనంద బాష్పాలు రాలిపోయాయిటండి. ఎందుకంటే ఆయన విష్ణు భక్తుడు.
విష్ణువుకి పరమశివుడికి అసలు భేదం లేదు. కాబట్టి ఆయన పాదాలు కడుగుతూ ఎంతో ఆనందాన్ని అనుభవించాట. కానీ మేనకాదేవి మనసులో ఏంటి, మళ్ళీ ఎప్పుడన్నా పరమశివుడు అలాగ దిగంబరంగా విభూతి రాసుకుని అలా కనిపిస్తాడేమో అన్నటువంటి ఆలోచన ఉంది. త్రికరణ శుద్ధిగా కన్యాదానం జరగలేదు కాబట్టే మనకి ఇప్పటికీ కూడా హిమవత్ పర్వతాలు ఉన్నాయి. లేకపోతే అవి కూడా మోక్షాన్ని పొంది దేవలోకాలకి వెళ్ళిపోయేవి. మరి ఇక్కడ ఏం జరిగింది? వివాహానికి ఇటు దేవతలందరూ వచ్చారు, ఇటుపక్క ప్రకృతి అంతా కూడా వచ్చింది. భూమి యొక్క సమతుల్యత అనేది అక్కడ దెబ్బతినింది. దెబ్బతినేసరికి అందరూ గబగబా పరమశివుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు, భూమి అంతా